ఒక నెల క్రితం మన ఛానల్లో సేల్స్ టైంలో ఒక వీడియో చేశాను. అమెజాన్లో ఉన్న కొన్ని మంచి ఇంటి కోసం ఉపయోగపడే కొన్ని గ్యాడ్జెట్స్ పిక్ చేసి ఆ వీడియోలో చెప్పాను. అయితే ఆ వీడియోలో గ్యాడ్జెట్స్ ఏం తెప్పించకుండా ఓన్లీ స్క్రీన్ షాట్స్ చూపించి వాటి ప్రైజెస్ గురించి, వాటి వర్కింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఆ వీడియో మన ఛానల్లో చాలా మంది చూసారు అండ్ కొంతమంది ఆ ప్రొడక్ట్స్ ని కొద్దిగా తెప్పించి కూడా రివ్యూ చేస్తే బాగుండిద్ది బ్రో అని అడిగారు. ఈ రోజు వీడియోలో మనం ఆ పనే చేద్దాం. నా టేబుల్ ముందు మీకు కొన్ని ప్రొడక్ట్స్ కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రొడక్ట్స్ ఆ వీడియోలో చెప్పిన ప్రొడక్ట్స్ అన్నీ నేను తెప్పించలేదు. ఒక రెండు ప్రొడక్ట్స్ మాత్రం సెక్యూరిటీ పర్పస్ బాగా యూజ్ అయ్యాయి అండ్ ఎక్కువ మంది రిక్వెస్ట్ చేసిన ప్రొడక్ట్స్ ఆ వీడియోలో చెప్పిన రెండు తెప్పించాను. ఇంకా ఎక్స్ట్రా త్రీ ప్రొడక్ట్స్ ఉంటాయి అనమాట. ఇవి కూడా మొత్తం మన ఇళ్ళ కోసం ఉపయోగపడేవి. అయితే వీటిలో ఏది యూస్ఫుల్ అవుతుంది కొనుక్కోండి అని నేను చెప్పను, ఎందుకంటే ఇప్పుడు నాకు యూస్ఫుల్ అనిపించిన ప్రొడక్ట్ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అనిపించకపోవచ్చు. అందుకే ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. అన్ని గ్యాజెట్స్ గురించి మీరు కూడా తెలుసుకున్న తర్వాత మీకు కూడా అవి నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే వాటిని మీరు కొనుక్కోవచ్చు. వాటి లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
అండ్ ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసే టైంకి ఒక వారం లేదా పది రోజుల ముందు ఫినిష్ చేశాను. ప్రజెంట్ ఇప్పుడు అమెజాన్లో Great Indian Festival sale జరుగుతుంది. ఈ సేల్లో ఈ గ్యాజెట్స్ అన్ని నేను చెప్పిన ప్రైజెస్ తోటి కంపేర్ చేస్తే కొద్దిగా తక్కువ ప్రైజెస్ తోటి వస్తాయి. అన్నిటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు వాటి ద్వారా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు.
First gadget and last time చేసిన వీడియో నుంచి ఎక్కువ మంది రిక్వెస్ట్ చేసిన గ్యాజెట్ వచ్చేసరికి ఇది ఇది స్మార్ట్ వైఫై డోర్ సెన్సర్. దీని ప్రైస్ నేను కొనింది అయితే అమెజాన్లో తొమ్మిది వందల తొంభై రూపాయలకు కొన్నాను. బట్ ఇప్పుడు సేమ్ దీని ప్రైస్ పద్దెనిమిది వందల తొంభై రూపాయలు ఉంది. మళ్ళీ ఇది కూడా మీరు చెక్ చేస్తా ఉండండి, వెయ్యి రూపాయలకి వచ్చినప్పుడు తీసుకోండి. ఇది ఎలా వర్క్ అవుతుందంటే దీని బాక్స్ లో ఒక రెండు మ్యాగ్నెటిక్ కనెక్షన్ ఉన్న సెన్సర్స్ ఇస్తారు. ఈ రెండు చూడడానికి ఇంతే ఉంటాయి, చూడొచ్చు ఎంత చిన్నగా ఉన్నాయో. దీంట్లో ఇది పెద్ద సెన్సర్, ఇది మెయిన్ అనమాట. దీనిలో రెండు ట్రిపుల్ ఏ బ్యాటరీస్ వేయాలి. ట్రిపుల్ ఏ బ్యాటరీస్ వేసిన తర్వాత దీన్ని గోడ సైడ్ మీరు అంటించవచ్చు. అంటించడానికి టూ సైడ్ టేప్ కూడా బాక్స్ లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ పెద్ద సెన్సార్ ని గోడ ఉన్న సైడ్ మీరు అతికిచ్చేసి చిన్నదాన్ని తలుపు వైపు పట్టొచ్చు. ఇవి రెండు ఇట్లా దగ్గరగా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లో ఉండేటట్టు మీరు డోర్ దగ్గర అరేంజ్ చేసుకోవాలి. వన్స్ ఇవి రెండు విడిపోగానే అలారం మోగదే, అలారం మోగుతుంది నా ఫోన్లో. అయితే ఈ రెండు సెన్సార్లకి ఫోన్కి ఏం సంబంధం అంటారేమో, ఈ సెన్సార్ని మనం ఫోన్లో కనెక్ట్ చేసుకోవాలి. స్మార్ట్ లైఫ్ అని ఒక యాప్ ఉంటుంది. ఇది సెక్యూర్ యాపే, ఎందుకంటే ఇది అమెజాన్ ఐఓటీస్ ఉంటాయి కదా, అమెజాన్ స్మార్ట్ బల్బ్, ఇవి కనెక్ట్ చేసుకునేది కూడా ఆ స్మార్ట్ లైఫ్లోనే కనెక్ట్ చేసుకోవాలి. వన్స్ మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఈ పెద్దది మెయిన్ సెన్సార్ ఎక్కడైతే మనం బ్యాటరీ చేసామో దాని బ్యాక్ డోర్ ఒకసారి ఓపెన్ చేసి అక్కడ బ్లాక్ కలర్ది చిన్న బటన్ ఉంటుంది, దాన్ని కాసేపు లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోండి. లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే ముందు సైడ్ ఒక బ్లూ కలర్ లైట్ బ్లింక్ అవుతా ఉంటుంది. బ్లింక్ అవుతా ఉంటే ఇది బ్లూటూత్ మోడ్ పేరింగ్ మోడ్ లో ఉన్నట్టు అనమాట. అక్కడ మనకి యాప్లో కాంటాక్ట్ సెన్సార్ అని కనిపిస్తూ ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేసి కనెక్ట్ చేసుకోండి. వన్స్ కనెక్షన్ అయిపోయిన తర్వాత ఇవి రెండు మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఇట్లా దగ్గరగా ఉంటే మీకు ఎట్లాంటి అలారం రాదు. వన్స్ సపరేట్ అయిపోగానే విత్ ఇన్ ఒక టూ సెకండ్స్లో అలారం వచ్చేస్తుంది. చూడొచ్చు, నాకు కూడా ఇప్పుడు అలారం వచ్చింది. అయితే ఇది నాకు యూస్ఫుల్ అనిపించిందా లేదా అంటే మరీ వెయ్యి రూపాయలు అనేది ఎక్కువ ప్రైస్ అనిపించింది నాకు. ఎందుకంటే ఒక రెండు మూడు వందలు అంటే ఓకే, ఏదో ఊరిక ట్రై చేద్దాం అనుకుని పెట్టొచ్చు, కానీ వెయ్యి రూపాయలు పెట్టడం ఎప్పుడైతే మరి రెండు వేల రూపాయల దాకా ఉంది, రెండు వేల రూపాయల దాకా పెట్టడం అయితే వేస్ట్ అనిపించింది. ఓకే, సమ్ సెక్టర్ ఆఫ్ ఆడియన్స్కి ఒకవేళ తలుపు తీయగానే అలారం రావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఏమన్నా సూట్ అయిద్దామో, కానీ జనరల్గా మన డే టు డే లైఫ్లో అయితే పెద్దగా యూస్ కాదేమో అనిపించింది వన్స్ కొని వాడిన తర్వాత. మీ ఇష్టం, మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు కొనుక్కోవచ్చు. కాకపోతే ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు కొనుక్కోండి, మరి ఎక్కువ ప్రైస్ అయితే దీనికి పెట్టకండి. నెక్స్ట్ ఇది Agaro grand bed vacuum cleaner. నార్మల్గా మనం ఫ్లోర్ని క్లీన్ చేసుకోవడానికి నార్మల్ వాక్యూమ్ క్లీనర్స్ వాడతాం, బట్ ఇది మాత్రం బెడ్స్ని, సోఫాస్ని, బెడ్షీట్లు అంటే క్లాత్ మెటీరియల్స్ ఉంటాయి కదా మనం ఇంట్లో వాడే ఫర్నిచర్లో క్లాత్ మెటీరియల్స్ లేదా బెడ్ మెటీరియల్స్ని క్లీన్ చేసుకోవడానికి ఇది పనికొస్తుంది. దీని ప్రైస్ నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ what లేదా ట్వెల్వ్ కేపీఏ సక్షన్ ప్రెషర్ తోటి వస్తుంది. అండ్ ఇది యూవీ స్టెరిలైజేషన్ సపోర్ట్ కూడా చేస్తుంది. అసలు ఇది దేనికి యూజ్ అవుతుందంటే మనం సంవత్సరాల తరబడి దిండ్లు యూజ్ చేస్తూ ఉంటాం. మనం పిల్లోస్ని మనం ఫ్రీక్వెంట్గా కడగము, అంటే వాష్ చేయము. అండ్ దాంతోపాటు మన సోఫా సెట్లు కానీ దివాన్ కాట్లు కానీ వీటి మీద ఉన్న బెడ్స్ కూడా మనం యాక్చువల్లీ వాష్ చేయలేం. వాటిని కానీ మీరు మన పాతకాలంలో సోఫా సెట్లు కానీ ఒకసారి గట్టికి కొట్టారంటే దానిలో నుంచి దుమ్ము బయటకు లేసిద్ది. సరే వాటిని ఏమైనా వాష్ చేద్దామంటే ఆ బెడ్స్ని మనం వాష్ చేయలేం. అలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికే ఇది పనికొస్తుంది. ఇదేం చేస్తుంది అంటే అట్లా మన బెడ్లో ఉన్న దుమ్ము మొత్తం లాగేస్తుంది అనమాట. దీన్ని ఎలా వాడాలో చెప్తా చూడండి. ఫస్ట్ దీనికి పవర్ ఇవ్వడానికి ఒక పవర్ కార్డ్ ఇచ్చారు. దీని లెంత్ కూడా ఎక్కువ ఉంది, దాదాపు ట్వంటీ ఫీట్ వరకు ఉంది. ఎక్కడికి వెళ్ళా కానీ ఈజీగానే వస్తుంది. వన్స్ మీరు దీనికి పవర్ ఇవ్వగానే మీ చేతి దగ్గర ఇంకొక పవర్ కంట్రోల్ స్విచ్ ఉంటుంది. ఇది మీరు క్లిక్ చేస్తే ఆన్ అండ్ ఆఫ్ అవుతుంది. ఏం లేదు, దీన్ని ఆన్ చేసి మీరు ఏ బెడ్ అయితే ఏ బెడ్షీట్ అయితే క్లీన్ చేయాలనుకుంటున్నారో దాని మీద తీసుకెళ్ళి పెట్టడమే. కొద్దిగా మీ చేతితోటి ఫోర్స్ అప్లై చేసి పెట్టండి, దాంట్లో ఉన్న దుమ్ము మొత్తం ఇది ప్రెషర్ ద్వారా అంటే సక్షన్ ద్వారా లాగేస్తుంది. అండ్ మీరు ఏదైనా బెడ్స్ ఇందాక నేను చెప్పా కదా మన పాతకాల సోఫాల్లో కొడితే అలా దుమ్ము పైకి లేసిద్దని, సో అట్లా దీనికి కొద్దిగా ఎక్కువ ప్రెషర్ అప్లై చేయడానికి, ఎక్కువ దుమ్మును బయటికి తేయడానికి దీనిలో వైబ్రేటర్ కూడా ఉంటుంది. ఈ స్విచ్ ఆన్ చేస్తే వైబ్రేటర్ ఆన్ అవుతుంది. ఈ వైబ్రేటర్ ఏం చేస్తుంది అంటే ఇంకా ఎక్కువ ప్రెషర్ అంటే మనం చేతితో కొడితే దుమ్ము ఎలా పైకి లేసిద్దో అలా ఈ వైబ్రేటర్ దుమ్ము పైకి లేపి లోపలికి లాగేసుకునేది. మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు, ఇది క్లీన్ చేస్తున్నప్పుడు పైన ఈ డస్ట్ ట్యాంక్ లో చూడొచ్చు దుమ్ము ఎలా రివాల్వ్ అవుతుందో. సో అట్లా మన చుట్టుపక్కలే మనకు కనిపించకుండా మన బెడ్ల మీద, దిండ్ల మీద, సోఫా బెడ్స్ మీద ఉన్న దుమ్ముని క్లీన్ చేసుకోవడానికి ఇది మనకు వస్తుంది. జస్ట్ సక్షన్ ఒకటే కాదు, దీనికి యూవీ స్టెరిలైజేషన్ లైట్ కూడా ఉంటుంది. సో మన బెడ్స్ లోపల ఉన్న బ్యాక్టీరియాస్ ఉన్నా కానీ ఆ బ్యాక్టీరియా కూడా mostly ninety nine percent kill చేసేస్తుంది. వన్స్ క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ ట్రయాంగులర్ బటన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఈ ట్యాంక్ రిలీజ్ అవుతుంది. పైన ఉన్న క్యాప్స్ అవన్నీ ఓపెన్ చేసుకుని ఈ ట్యాంక్ మీరు క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఈ ట్యాంక్ లో హెపా ఫిల్టర్ కూడా ఉంటుంది. హెపా ఫిల్టర్ ఉండటం వల్ల ఈ ట్యాంక్ లో ఉన్న దుమ్ము మోటార్ దగ్గరికి వెళ్లకుండా ఉంటుంది. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఉంటుంది, యూస్ఫుల్ అనిపించిన వాళ్ళు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఫింగర్ ప్రింట్ లాక్. దీన్ని నేను తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలకు కొన్నాను. బాక్స్ చాలా చిన్నగా వచ్చింది. బాక్స్ లో లాక్ తో పాటు దీన్ని ఛార్జ్ చేయడం కోసం యూఎస్బి టైప్ సి కేబుల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దీనికి యూఎస్బి టైప్ సి పోర్ట్ కూడా దీని లోపలికి దుమ్ము ధూళి ఏం పోకుండా ఒక క్యాప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ వెయ్యి రూపాయలకి అవైలబుల్గా ఉన్నదైతే కొద్దిగా చిన్నగా ఉంది, మరీ పెద్దగా లేదు. మరీ హై సెక్యూరిటీ దీని నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయకండి, మీకు అర్థమైపోతూ ఉండాలి. నా అరచే అంత కూడా లేదు, చిన్నగా ఉంది. కాకపోతే ఫింగర్ ప్రింట్ మాత్రం దీనికి బాగా వర్క్ అవుతుంది, చూడొచ్చు. ఓన్లీ ఈ ఫింగర్ మాత్రం నేను దీనికి ఇచ్చాను, ఇది పెడితే అన్లాక్ అయిద్ది, మిగతా ఇంకా ఏ ఫింగర్ పెట్టినా కానీ అన్లాక్ కాదు, రెడ్ లైట్ వచ్చేసిద్ది. అయితే ఇది మీరు కొనంగానే మీరు ఏ ఫింగర్ పెట్టినా కానీ ఇది అన్లాక్ అయిపోతూనే ఉంటుంది. ఒక ఫింగర్ ప్రింట్ని మీరు ఫస్ట్ యాడ్ చేయాలి. ఎలా యాడ్ చేయాలంటే ఈ ఫింగర్ ప్రింట్ సెన్సార్ని ఫైవ్ సెకండ్స్ వరకు లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోండి. అప్పుడు ఒక బ్లూ లైట్ వెలుగుతుంది. ఆ బ్లూ లైట్ వెళ్ళినప్పుడు మీ ఫింగర్ ఏదైతే మీరు సెక్యూరిటీ పర్పస్ మీ ఫింగర్ ప్రింట్ని రీడ్ చేయాలనుకుంటున్నారో ఆ ఫింగర్ని టెన్ టైమ్స్ ఈ ఫింగర్ ప్రింట్ మీద ప్లేస్ చేయాలి. మీరు మీ ఫింగర్ ప్రింట్ ఎన్రోల్ చేసే పది సార్లలో ప్రతిసారి మీరు ఇలా ఫింగర్ పెట్టి తీసినప్పుడల్లా బ్లూ కలర్ లైట్ బ్లింక్ అవుతుంది. అలా వన్స్ టెన్ టైమ్స్ అయిపోయిన తర్వాత గ్రీన్ కలర్ లైట్ వస్తుంది. అప్పుడు మీ ఫింగర్ యాడ్ అయినట్టు. ఏదైతే ఫింగర్ యాడ్ చేశారో అది పెడితే అన్లాక్ అయింది, ఇంకా ఏ ఫింగర్ పెట్టినా కానీ అన్లాక్ కాదు. If in case ఒకవేళ మీరు యాడ్ చేసిన ఈ ఫింగర్కి ఏదో దెబ్బ తగులో ఇంకేదో అయ్యో ఏలు ముద్రలు పోయినాయి, అన్లాక్ కావట్లే, ఫింగర్ పెడితే అన్లాక్ కావట్లే, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు దీనికి మోర్స్ కోడ్ అని ఒకటి ఉండిద్ది. ఏదో ఒక ఫింగర్ తోటి ఫైవ్ సెకండ్స్ దీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మీకు ఒక గ్రీన్ లైట్ వస్తుంది. ఆ గ్రీన్ లైట్ వచ్చినప్పుడు ఈ ఫింగర్ ప్రింట్ సెన్సార్ ని మూడు సార్లు ట్యాప్ చేయాలి. అంటే వన్ టూ త్రీ అలా మూడు సార్లు ట్యాప్ చేయాలి. ఆ తర్వాత దాన్ని వదిలేయాలి. గ్రీన్ లైట్ కాసేపు అట్లానే ఉంటుంది, బట్ మూడు సార్లు మాత్రం ఒక ఫింగర్ని ట్యాప్ చేసి వదిలేయాలి. దాని తర్వాత అదే లైట్ బ్లూ కలర్కి మారుతుంది. సేమ్ ఇక్కడ కూడా త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. దాని తర్వాత బ్లూ లైట్ కూడా కాసేపు ఉంటుంది. దాని తర్వాత బ్లూ లైట్ కూడా పోయి ఇది అన్లాక్ అవుతుంది. సో ఈ మోర్స్ కోడ్ తెలిసిన ఎవరైనా సరే దీన్ని ఈజీగానే సెక్యూరిటీ బ్రీచ్ చేయొచ్చు, ఈజీగానే దీన్ని అన్లాక్ చేయొచ్చు. మీ ఫింగర్ ప్రింట్ పెట్టుకుంటే దానికే అన్లాక్ అయ్యిద్ది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. దీన్ని సెక్యూరిటీ పర్పస్ మనం కానీ పెట్టుకుంటే సర్దుకోవడమే. అండ్ నెక్స్ట్ గ్యాజెట్ చెప్పే ముందు మీకు కథ చెప్పాలి. నా బెడ్రూమ్ లో మొత్తం మూడు లైట్స్ ఉంటాయి. ఒక లైట్ మాత్రం నేను పనుకున్నప్పుడు కరెక్ట్ గా నా కళ్ళకి ఎదురుగా ఉంటుంది. ప్రతిరోజు నేను వచ్చి చేసే పని ఏంటంటే లైట్లన్నీ ఆఫ్ చేస్తా, కానీ ఏదైతే నా ముఖానికి ఎదురుగా ఉండిద్దో ఆ లైట్ ఆఫ్ చేయకుండా వచ్చి పనుకుంటా. పనుకుని మళ్ళా లెగవాలంటే నాకు బద్ధకం. సరే లైట్ ఆఫ్ చేయకుండా ఉంటే నిద్ర పట్టిద్ది అంటే పట్టదు, అదేమో డైరెక్ట్ కళ్ళలో కొడతా ఉంటుంది. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఈ అమెజాన్ స్మార్ట్ బల్బుని తెప్పించుకున్నాను. ఇది సేమ్ ఇందాక నేను ఈ డోర్ సెన్సార్ లో చెప్పా కదా, ఈ స్మార్ట్ లైఫ్ యాప్ లో కనెక్ట్ చేసుకోవచ్చు. వన్స్ ఈ బల్బుని కనెక్ట్ చేసుకుంటే మీరు ఫోన్ నుంచే దీన్ని ఆపరేట్ చేయొచ్చు. ఇది నైన్ what LED తోటి వస్తుంది. కావాలంటే మీకు ట్వెల్వ్ what option కూడా ఉంటుంది. రెండిట్లో దేనికైనా మీరు వెళ్ళొచ్చు. ఇది ఒక ఫుల్ సైజ్ ఎల్ఈడి బల్బ్ లాగే అనమాట. మన రూమ్ ని కూడా బాగానే లైట్ చేస్తుంది. అండ్ కావాలంటే ఇది ఆర్జీబీ బల్బు, ఆర్జీబీ మోడ్ లోకి వెళ్ళి దీన్ని బెడ్ లైట్ లో కూడా దీన్ని మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. Once white or warm mode లో ఉంటే నైన్ what output ఇస్తుంది. లేదు ఆర్జీబీ మోడ్ లోకి వెళ్తే అవుట్పుట్ అయితే తక్కువ ఇస్తుంది. లైక్ మన బెడ్ లైట్స్ లాగే వర్క్ అవుతుంది. సో నాకైతే నేను ఇంకా లైట్ స్విచ్ ఆఫ్ చేయకుండా వచ్చి మంచం మీద పనుకున్నా కానీ పక్కనే ఫోన్ ఉండిద్ది కాబట్టి ఆ యాప్ లోకి వెళ్ళి మంచం మీదే కదలకుండా లైట్ ప్రశాంతంగా ఆఫ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఫైనల్లీ మన ఇళ్ళకి సెక్యూరిటీ ఎంతో ఇంపార్టెంట్. అందుకే రెండు సెక్యూరిటీ కెమెరా బాక్సులు నా దగ్గర ఉన్నాయి, కానీ సెక్యూరిటీ కెమెరా అయితే ఒకటే ఉంది. ఇది ఎస్విజ్ సెక్యూరిటీ కెమెరా. ఎస్విజ్ అనేది హిక్విజన్ తెలుసు కదా, ఈ హిక్విజన్ బ్రాండ్ ని మనం మాస్ ప్రొడక్షన్ సీసీ కెమెరాస్ లో చాలా వాటిలో చూస్తూనే ఉంటాం. బయటికి వెళ్తే అన్ని హిక్విజన్ సీసీ కెమెరాస్ ఉంటాయి. అయితే నా దగ్గర ఉన్న పర్టికులర్ మోడల్ కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది H eight C model, cost వచ్చేసరికి ఐదు వేల రెండు వందల రూపాయల దాకా ఉంటుంది. అయితే నేను దీన్ని అందరికీ రికమెండ్ చేయను. ఒకవేళ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు ఈ షామీ కెమెరా టూ ఐన్ ట్రై చేయొచ్చు. దీని ప్రైస్ ఒక రెండు వేల రూపాయల దాకా ఉంటుంది. లేదు ఇది కాదనుకుంటే అమెజాన్ లో సిపి ప్లస్ అని ఏ సీసీ కెమెరా అయినా కానీ మీరు ట్రై చేయొచ్చు. బట్ నేనైతే ఈ రెండు కెమెరాస్ వాడా కాబట్టి వీటి గురించి చెప్తున్నాను. షామీ సెక్యూరిటీ కెమెరా అయితే బాగుండిద్ది. Ten eighty P resolution, two way talk ఉండిద్ది, నైట్ విజన్ ఉండిద్ది, వీడియో క్వాలిటీ కూడా బాగుండిద్ది. కాకపోతే ప్రెసెంట్ నా దగ్గర కెమెరా లేదు.
అది పాడైపోయింది, ఒక మూడేళ్ళు బాగానే పనిచేసింది, దాని తర్వాత పాడైపోయింది, అది పడేసినట్టున్నా, ఎక్కడ కనపడలేదు. సో అది కూడా క్వాలిటీ అయితే బాగానే ఉంటుంది. రెండు వేల రూపాయల క్వాలిటీకి ఇది మంచి కెమెరా అనే చెప్పాలి. ఈ Xiaomi home security camera two I కానీ లేదంటే సిపి ప్లస్ కానీ ఏ కెమెరా అయినా మీరు కొనుక్కోవచ్చు. ఒక సెక్యూరిటీ కెమెరా మన ఇళ్ళ కొంటాం ఎప్పుడు కూడా మంచిది, ఎందుకంటే మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలియాలి, ఎవరెవరు మన ఇంటి పక్కల తిరుగుతున్నారా కొన్ని కొన్నిసార్లు తెలుసుకోవడం అవసరమే, ఉండటం మంచిదే సెక్యూరిటీ కెమెరా. అది కూడా స్మార్ట్ సెక్యూరిటీ కెమెరా అయితే మనం ఫోన్కే కనెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు కదా. సో ఏదో ఒక సెక్యూరిటీ కెమెరా అయితే తీసుకోండి, ఇదనే కాదు బడ్జెట్లో ఏదో వచ్చినా కానీ తీసుకోండి, అది మనకి మంచి ఎక్స్ట్రా లేయర్ ఆఫ్ సెక్యూరిటీ అని చెప్పాలి. ఇది ఆల్రెడీ ఈ వీడియోకి అయితే ఈ వీడియో బోర్ కొట్టించకుండా బాగానే చెప్పాను అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇప్పుడు చెప్పిన ప్రొడక్ట్స్లో ఏ ప్రొడక్ట్ మీరు కొనాలనుకున్నా కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, అక్కడి నుంచి మీరు ప్రొడక్ట్స్ రిఫర్ చేయొచ్చు, కొనుక్కోవచ్చు. ఒకవేళ మీరు ఆ లింక్స్ ద్వారా కొనుక్కుంటే నాకు కూడా ఫైనాన్షియల్గా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. అండ్ ఈ వీడియోకి ఫస్ట్ టైం వచ్చినా లేదు ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ ఇంకా మంచి మంచి కంటెంట్ ఎంతో మీ ముందు తీసుకొని వస్తాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.